నమస్కారం, నా పేరు రంగారావు, మాది గుడివాడ. నాకు నా జాతకం చూసి నాకు 50లో షుగర్ వస్తుందని చెప్పారు, వచ్చింది. 52లో మోకాల కాడ నుంచి కొంచెం కింద ఫ్రాక్చర్ అన్నారు, జరిగింది. అవన్నీ మరి గురువు గారు కొన్ని కొన్ని మంత్రాలు ఇచ్చి అలా చేయించటం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. గురువు గారు చెప్పిన దాని ప్రకారం మాకు జరుగుతున్నాయి. అందువల్ల నేను కూడా బోల్డ్ మందిని తీసుకొచ్చాను, అందరికీ సాటిస్ఫై అయ్యారు.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పాల్గొన మాసంలో ఈరోజు గనక మీరు ఈ చిన్న పూజను గనక మీరు ఆచరించినట్లయితే మీ కోరికలు తీరటమే కాక మీకు ఎటువంటి విఘ్నాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఏ పనిలోనైనా మిమ్మల్ని ఆటంకాలు ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఏ రోజు అని అనుకుంటున్నారా? మీకు ఈ పాల్గొన మాసంలో హోలీ పౌర్ణమి రోజున మనం ఈ పాల్గొన పౌర్ణమినే హోలీ పౌర్ణమి అంటారు కదా. కాబట్టి ఈ రోజున మీరు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని గనక మీరు ఆచరించినట్లయితే కోటి రెట్ల ఫలితం మీకు వచ్చి తీరుతుంది. అన్ని వ్రతాలలోకెల్లా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చాలా అద్భుతమైన వ్రతం. అందుకనే ఒక వివాహం చేసినా, ఒక నూతనంగా గృహాన్ని కట్టుకున్నా, గృహప్రవేశం చేసినా మనం సత్యనారాయణ స్వామి వ్రతం అనేది అందరం ఆచరించటం మనకి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ వ్రతం చేయటం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. అందుట్లో పాల్గొన మాసంలో ఈ యొక్క పాల్గొన పౌర్ణమి రోజున, అంటే దాన్ని హోలీ పౌర్ణమి అంటారని చెప్పుకున్నాం. ఆ రోజున గనక మీరు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మీ ఇంట్లో జరిపినా, లేదు నదీ తీరంలో జరిపినా, స్వామివారి క్షేత్రంలో జరుపుకున్నా మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి, మీకు కోటి రెట్ల ఫలితం వచ్చి తీరుతుంది అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ అవకాశమున్న మేర వినియోగించుకుని ఆ స్వామి వారి యొక్క పూజను ఆచరించి ఆ స్వామి యొక్క కరుణ కటాక్షములు, వారి యొక్క కృప మీ పైన కలిగి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండి తీరుతారు. నమ్మకమున్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ bhakthi, మా జేకేఆర్ జయం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.